నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. ఈరోజు నాతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఎప్పుడు స్పెషల్ గెస్ట్ ఉన్నారనే చెప్తాను, కానీ ఇవాళ రియల్గా చాలా చాలా స్పెషల్ అనమాట. నేను కొన్ని సంవత్సరాల క్రితం ఒక బాబా బుక్ చదివాను. ఆ బుక్ చదివిన తర్వాత చాలా పీస్ఫుల్గా నాకు అనిపించింది. నాకు తెలిసి ఆ బుక్ ఎవరు చదివినా కూడా వాళ్ళకి అలానే అనిపిస్తుంది, శ్రీ సాయి వేదం అని చెప్పి. సో ఆ బుక్ చదివిన తర్వాత నాకు కంపల్సరీ ఆ బుక్ రాసింది ఎవరో కనుక్కొని వాళ్ళతో మాట్లాడాలనిపించింది. వెంటనే అందులో ఉన్న నంబర్కి కాల్ చేసి మాట్లాడాను. ఇప్పుడు ఆ గెస్ట్నే మీ ముందుకు తీసుకొచ్చానమాట. తనే శ్రీమతి కృపారాణి గారు. ఆలస్యం చేయకుండా అసలు ఆ బుక్ విశేషాలు ఏంటి అనేది తన మాటల్లోనే తెలుసుకుందాము. నమస్కారం కృపారాణి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నాను.
నాకు చాలా హ్యాపీగా ఉంది. కొన్ని ఇయర్స్ క్రితం మీతో ఫోన్లో మాట్లాడాను, ఈరోజు డైరెక్ట్గా చూశాను.
ఓకే. అదే. ఆ!
ఈ బుక్ గురించి మీతో మాట్లాడే ముందు అసలు బాబా గారితో మీకు ఎప్పటి నుండి అనుబంధం ఉంది, ఆయన మీద అంత భక్తి అసలు ఎలా వచ్చింది అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఓకే. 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 శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా నా గురుదేవుల పాదపద్మ పాదపద్మములకు నమస్కరించుకుంటూ ఈ కార్యక్రమానికి ప్రారంభించబోతున్నాను.
ఓకే.
మొట్టమొదట నా తల్లిదండ్రులైన శ్రీ వెంటప్రగడ సూర్యప్రకాశరావు, శ్రీమతి అనసూయ గారి పాదపద్మములకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇవాళ మే నేను ఇక్కడ ఈ స్టూడియో వరకు వచ్చి మాట్లాడుతున్నాను దానికి మొట్టమొదటి కారణం నా తల్లిదండ్రులే. అలాగే చిరంజీవులు నా కుమారుడు చిరంజీవి శ్రీచేతను, కోడలు సాక్షి, వాళ్ళకి బాబా గారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ నేను ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాను. ఫస్ట్ అసలు నాకు బాబా గారితో అనుబంధం దగ్గర దగ్గర ముప్పై సంవత్సరం ముప్పై సంవత్సరాల నుంచి నాకు బాబా గారితో అనుబంధం.
ఓకే.
నేను బాబా గారికి పూజ స్టార్ట్ చేసే ముందు కూడా నాకు ఎటువంటి ఎవరూ ఏమీ చెప్పలేదు. మామూలుగా గుళ్ళల్లో గుల గుడికి అది వెళ్తున్నప్పుడు బాబా గారి ఫోటో చూసినప్పుడల్లా ఆయన దీనంగా ఒక ఏదో నాకు ఒక తండ్రిలాగా ఒక ఆశీస్సులు ఇస్తున్నట్టుగా నాకు కనిపిస్తూ ఉండేది.
ఓకే.
నేను సరే ఓకే ఏంటి ఈయన లీలలు ఏంటి ఏంటి అని చెప్పి నేను తెలుసుకోవాలని అప్పటి నుంచి కూడా కొంచెం కొంచెంగా, ఫస్ట్ ఎక్కువగా స్టార్ట్ చేయలేదు, కొంచెం కొంచెంగా స్టార్ట్ చేసుకుంటూ పూజ చేసుకుంటూ ఒక్కొక్క అనుభవాన్ని ఎలాగ బాబాని పూజ చేస్తే, బాబాని ఆరాధిస్తే ఏం జరుగుతుంది అనే విధంగా నేను అలాగా కొంచెం కొంచెం
మీకు స్వతహాగా మీకే ఆ అనుభూతి వచ్చింది, ఎవరు చెప్పడం కానీ ఇలా ఏం లేదు.
ఎవరు చెప్పలేదు నాకు.
నార్మల్ గా టెంపుల్ కి వెళ్ళి ఆ వెళ్తూ వెళ్తూ ఉన్న క్రమంలో ఇలా.
టెంపుల్లో వెళ్తూ వెళ్తుంటే, ఎందుకంటే నేనున్న ఇంటి దగ్గరలో నాకు బాబా గుడి ఉండేది.
ఓకే.
మా ఇంటి దగ్గర చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అప్పుడు తెనాలిలో ఉండేదాన్ని అనమాట నేను.
ఓకే.
అందరూ బాబా గుడికి వెళ్దాం బాబా గుడికి వెళ్దాం అంటే సరే అని బాబా గుడికి వెళ్ళేవాళ్ళం.
ఓకే.
వెళ్ళినప్పుడల్లా ఆ విగ్రహం చూస్తున్నప్పుడల్లా నాకేదో బాబా గారి నుంచి ఏదో నాకు అందుతుంది, ఒక అద్భుతమైన ఆ!
ఏదో చెప్తున్నారు.
బాబా నాతో ఏదో మాట్లాడుతున్నారు అని నాకలా అనిపించేది. ఆయన్ని చూసినప్పుడల్లా ఇంకా ఇంకా చూడాలని అనిపించేది. అలాగా ఒక గురువారమే కాకుండా నేను రెగ్యులర్‌గా ఎప్పుడైతే ఖాళీ ఉంటా ఉండేదాన్నో అలాగెళ్తూ ఉండేదాన్ని. ఇంకా అలాగా అన్నప్పుడు కొ- ఎక్కడన్నా గుళ్ళో సత్సంగాలు జరుగుతున్నా, ఆహ్, ఏదన్నా ప్రవచనాలు జరుగుతున్నా వెళ్ళేదాన్ని. వెళ్తున్నప్పుడల్లా గూడా నాకేదో ఒక శక్తి నన్నేదో పిలుచుకొని ఎళ్తుంది అనే తపనతో నాకు ఆ మనసుకి అదే ఆరాటం. మార్నింగ్ లేసిన దగ్గర నుంచి బాబా, బాబా, బాబానే ఏదో చేయిస్తున్నారు నా చేత అని చెప్పి నేను అలాగా ముందుకు సాగడం జరిగింది.
హ్మ్.
హ్మ్. అలా నాకు బాబా అంటే బ- ముప్పై సంవత్సరాల నుంచి నాకు ఈ అనుబంధం. అలాగే షిరిడీ గూడా నేనెళ్ళాలి అని అనుకున్నాను అనంటే అది ఖచ్చితంగా ఏ టైంకైతే నేనెళ్ళాలి అనుకుంటానో, ఆ టైంకి నేను షిరిడీ ఎళ్లి బాబా దర్శనం చేసుకొని వచ్చేస్తాను.
ఓకే. ఫస్ట్ టైమ్ ఎప్పుడు దర్శనం చేసుకున్నారు షిరిడీలో?
హ్మ్. ఫస్ట్ టైము మా మదరు, ఫాదరు, మా బాబు చిన్నప్పుడు. అప్పుడు వాడికి రెండు సంవత్సరాలు బ- మూడు సంవత్సరాలు అలా ఉంటాయి. ఫస్ట్ టైమ్ షిరిడీ ఎళ్ళాం. ఆ షిరిడీ ఎళ్ళడం గూడా మేము వెహికల్‌లో ఎళ్ళాము. విజయవాడ నుంచి బయలుదేరి ఎళ్ళాము ఫస్ట్ టైము.
హ్మ్.
ఎళ్ళినప్పుడు ఫస్టు హాల్ట్ షోలాపూర్‌లో దిగాము.
ఓకే.
షోలాపూర్‌లో నైట్ హాల్ట్ చేసుకొని, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ చ- బయలుదేరాము. బయలుదేరుతుంటే షిరిడీకి దగ్గర చేరుతున్నా గూడా సాయంత్రం ఆరైపోయింది.
హ్మ్.
ఆరైపోతున్నా గూడా మాకు షిరిడీకి మేము చేరుకోలేకపోయాము.
రీచ్ అవ్వలేదు.
చేరు భయమొస్తుంది. ఏంటి ఎళ్తున్న కొద్దీ షిరిడీ రావట్లేదు. ఏదన్నా మేము తప్పుదోవ పట్టుకున్నామా అని చెప్పి భయమేసిందనమాట. అలా అనుకుంటుంటున్న ఆహ్, సందర్భంలో మా కారు ఎదురుగుండా ఆరు అడుగులు ఎత్తు, వైట్ లాల్చీ, శాలువా యేసుకొని ఆహ్, కఫ్నీ యేసుకొని తలకి ఆ!
హ్మ్. హ్మ్.
కఫ్నీ కట్టుకొని వస్తా ఉన్నారు. ఎదురుగుండా వస్తా ఉన్నారు. వచ్చి ఆయన కారు ఇలాగా పక్కగా ఎళ్ళిపోతున్నారు. ఎళ్ళిపోయాక నేను గబుక్కున వెనక్కి తిరిగా. ఈయన బాబా గారిలాగా ఉన్నారు కదా అని. అంతే ఆయన ఎళ్ళిన ఒక పది నిమిషాలకి మేము షిరిడీలోకి అడుగుపెట్టాం.
ఓకే.
అంటే మీరు భయపడకండి, నా దగ్గరికొచ్చేస్తున్నారు అనేసి ఇండికేషన్ ఇచ్చారనమాట.
నా దగ్గరికే వచ్చేది అని ఇండికేషన్ ఇచ్చారన్నమాట. ఓకే.
అప్పుడు ఫస్ట్ టైమ్ నాకు ఆ అనుభవం కలిగింది. బాబాగారే ఎదురొచ్చారు.
హ్మ్.
మాకు స్వాగతం పలుకుతున్నట్టుగా బాబాగారే ఎదురొచ్చారనమాట. ఇంకా సరే అని ఎళ్లి దర్శనం చేసుకున్నాం. అప్పుడు ఇంత షిరిడీ అంత డెవలప్ కూడా కాలేదు.
ఓకే.
దగ్గర దగ్గర ఓ పాతిక సంవత్సరాల క్రితం.
ఓహ్!
హ్మ్.
ఓకే.
నేను నాకు నేను చిన్నదాన్ని. <chuckles> ఇంక సో, అంతట అప్పుడు దగ్గరగా స్టేజ్ సమాధి దగ్గరగా మేము అలా నుంచొని ఆ సమాధి ఇలా చేయి చాచి పట్టుకున్నాం.
హ్మ్.
అలా మొత్తం అంతా అక్కడ చేసి ఏమి లేదు.
ఆ! క్లోజ్ చేసి ఏమి లేవు. హ్మ్.
అంతా ఓపెన్‌లో ఉన్నారు బాబాగారు.
హ్మ్.
ఆహ్, నైట్ హారతి గూడా అక్కడే దగ్గరుండి చూసుకున్నాము. చాలా బాగా దర్శనమైంది.
ఓకే.
వస్తా వస్తా పిఠాపురం హ్మ్. పిఠాపురం పండరీపురం ఎళ్లి ఆహ్, కృష్ణ మందిరం చూసాము.
హ్మ్. హ్మ్.
హ్మ్. అలా వస్తా ఇంకా చాలా దర్శనాలు చేసుకుంటూ హైదరాబాద్ బిర్లా మందిర్ అది చూసుకొని మేము మళ్ళీ విజయవాడ తిరుగు ప్రయాణం పట్టాము.
రిటర్న్ అయ్యారు. ఓకే.
ఎటువంటి ఇబ్బంది లేకుండా సాగిపోయింది. హ్మ్.
ఇప్పుడు ఎన్ని స- ఎన్ని టైమ్స్ దర్శనం చేసుకుంటారు షిరిడి?
దగ్గర దగ్గర ఒక యాభై సార్లు పైనే నేను షిరిడీ ఎళ్ళాను.
ఓకే.
ఆ!
అంటే yearly once, twice, thrice ఎన్ని సార్లు అనేది లేదు.
yearly once అని గాదు. నాకు ఎప్పుడైతే బాబా గారిని నేను చూడాలి, నేను బాబా దగ్గరికి ఇవాళ ఎళ్ళిపోవాలి అని అనుకుంటే, నిన్నటి రోజునైనా నేను అనేసుకుంటాను. రాత్రి రాత్రి అనుకుంటా. రేపు నీ దగ్గరుండాలి బాబా అని అనుకుంటాను. అంతే ఇమ్మీడియేట్‌గా ఎవరికన్నా తెలిసిన వాళ్ళకి ఫోను చేస్తాననమాట. ఇలా టికెట్ కావాలి, నేను ఇవాళ షిరిడీ బయలుదేరుతాను. అదసలు ఎందుకు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మరి నన్ను బాబా అది ఎందుకు ఎలా అవుతదో తెలీదు.
మీకెందుకు అనిపిస్తదో తెలీదు. అదే ఫెసిలిటీస్ అన్నీ ఎలా వస్తాయో తెలీదు.
తెలీదు. బాబా గారు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అసలు ఆ టికెట్ గూడా నాకు అనుకూలంగా దొరికిపోతదనమాట. అసలు ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పను నేను ఇలా షిరిడీ ఎళ్తున్నానని.
Okay.
నేను అనుకున్నానంటే అప్పటికప్పుడు బయలుదేరిపోతా. అది గూడా నాకు అనుకూలంగా నాకు సరైన కోచ్ అది దొరకడం, ఆ షిరిడీ ఎళ్ళిపోవడం, ఆ షిరిడీ దిగంగానే నాకు తెలిసిన డ్రైవరే గానీ, లేకపోతే ఇంకా ఎవరన్నా సాయి బంధువులు చాలామందున్నారు తెలిసిన వాళ్ళు.
Okay. ఓకే.
ఈ పుస్తకాల ద్వారా సాయి బంధువులు చాలామంది పరిచయమయ్యారు.
ఓకే.
సో, వాళ్ళు పిలవడం, అకామిడేషన్ ఏర్పాటు చేయడం, బాబాగారి దర్శనం చేసుకోవడం, మళ్ళీ నెక్స్ట్ డే అదే నైట్ సాయంకాలం నేను తిరుగు ప్రయాణం అవ్వడం.
ఓకే.
అలాగా జరుగుతానే ఉంది. యాభై సార్లు పైనే నాకు పైనే దర్శనం చేసుకున్నాను.
ఓకే.
ఆహ్, ఎ ఎప్పుడని లేదు. బాబా నేను నీ దగ్గరికి రావాలి అనుకుంటున్నాను, వస్తున్నాను. అలా బాబా పిలవడం, ఆ దర్శనం అవ్వడం, మళ్ళీ వెనక్కి తిరిగి ప్రయాణం అవ్వడం.
ఓకే.
సో, ఇలాగా బాబాతో మ దగ్గర దగ్గర నాకు ముప్పై సంవత్సరాల అనుభవం బాగా ఏర్పడిపోయింది. <smacks lips> మన ఆత్మ, అంతరాత్మ ఏదైతే చెప్తా ఉంటదో, అలాగే బాబాగారు నాకేదో చెప్పబోతున్నారు అనే సంకల్పంతోటి నేను ఆయనకి ఇంటర్‌లింక్ అయిపోయాననమాట.
ఓకే.
ఏదన్నా మనసులో ఉన్నా బాబాని అడుగుతాను. బాబా ఇలా ఇబ్బందుంది.
హ్మ్.
బాబా ఇలా పలానా కార్యక్రమం అవ్వాలి అని ఏదో ఒకటి కోరుకుంటాను. అది ఆ విధంగా నాకు సందేశ రూపంగా బాబా నాకు తెలియజేస్తారు.
ఓకే. అసలు ఆయన ఇండికేషన్స్ మీకేదైనా చెప్పాలి అనుకుంటే అది ఎలా తెలుస్తుంది మీకు?
<coughs> హ్మ్.
ఏ రూపంలో చెప్తారు?
నేను బాబాగారి సందేశాల పుస్తకం అమూల్ సాంబశివరావు గారు రాసింది సాయి సూక్తుల పుస్తకం ఒకటి నాకు సాయి బంధువులు ఒకళ్ళు ఇచ్చారమ్మా.
హ్మ్. ఓకే.
ఆహ్, ఇచ్చినప్పుడు ఫస్ట్ ఒక సందేశం ఓపెన్ చేసుకున్నాను.
హ్మ్.
చేసుకుంటే ఆ లీల ఇప్పుడు నేను మీ ముందు చెప్తున్నాను.
హ్మ్.
<coughs> అది ఎలాగంటే హ్మ్. బాబా "నువ్వెళ్ళవద్దు, ఎవరి చేతన్నా ఇచ్చి పంపించు" అని వాక్యం వచ్చింది.
ఓకే.
ఇది ఎంతవరకు ఈ లీల బాబా చెప్పారు ఈ సందేశం. ఇది ఎంతవరకు సబబు? ఏంటి నన్నెళ్ళొద్దంటున్నారు? ఎక్కడికెళ్ళొద్దంటున్నారు? అది ఒక విషయానికి ఇప్పుడు బ్రహ్మజ్ఞాని ఆయన.
హ్మ్.
బాబా చెప్పారంటే ఆయన అంతరాత్మలో అదేదో జరుగుతుందనే చెప్తారు.
హ్మ్.
కానీ దాన్ని
అప్పటికి మీరెక్కడికైనా ఎళ్ళాలనుకోని గాని అలా ఏమనుకోలేదా?
అంటే బాబు చెన్నైలో హాస్టల్‌లో చదువుకుంటున్నాడు.
ఓకే.
ఎవ్రీ మంత్ పేరెంట్స్ మీటింగ్‌కి నేనెళ్తా ఉంటాను.
హుహు.
సరే ఓకే. అక్కడికి చెన్నైకెళ్ళొద్దంటున్నారా? ఏంటి? ఆ! ఎక్కడికెళ్ళొద్దంటున్నారు? నువ్వెళ్ళవద్దు ఆహ్, ఎవరి చేతన్నా ఇచ్చి పంపించు అనన్నారు. అంటే బాబుకేదన్నా అందజేయాల్సింది ఇంకెవరి చేతన్నా ఇచ్చి పంపించమన్నారా?
ఇచ్చి పంపించు. హ్మ్.
అలా అని అనుకునేదాన్ననమాట.
హ్మ్.
అనుకుంటే సరే పేరెంట్స్ మీటింగొచ్చింది. బాబా ప్రయాణం అవుతున్నానంటూ బాబా గారికి చెప్తాను. ఎళ్ళేసొచ్చేసాను. ఏం అవ్వలా. ఆహ్, బాబాగారు ఇచ్చిన సందేశం ఎప్పుడు జరుగుతదా? అది వారంలో జరుగుతదా? ఈ రోజు జరుగుతదా? సంవత్సరం తర్వాత జరుగుతదా? అనేది మనం ఆ!
అసలెందుకు చెప్పారు?
అది మనం గ్రహించుకోవాలి.
ఏంటనేది హ్మ్.
హ్మ్. సరే ఒకరోజు చెన్నై నుంచి వచ్చేసాక ఒక రాత్రి బాబాగారు స్వప్న దర్శనం ఇచ్చారు. ఎలాగంటే ఆహ్, నేను నా పూజా మందిరం ముందు పూజ చేస్తుంటే బాబాగారు వచ్చారు. ఆరు అడుగులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
చక్కగా తెల్లటి బట్టలేసుకున్నారు. నా చేతిలో విరజాజి పూలు మాల ఉంది.
హ్మ్.
విరజాజి పూలు నిండుగా ఉన్నాయి చేతి నిండా.
హ్మ్.
అమ్మో! బాబా వచ్చారు, బాబా వచ్చారు అనుకుంటే ఇట్లా పట్టుకున్నాను. పట్టుకుంటే బాబా గారు అన్నారు, ఏంటి అలా చూస్తున్నావు ఎయ్యి అని చెప్పని అన్నారు. ఆయన పాదాల మీద వంగి వేసాను అనమాట. వేస్తే బాబాగారు ఇలా భుజాలు పైకెత్తి నన్ను ఆశీర్వదించారు. ఇంకా నేను అమ్మో బాబా కల్లో అది స్వప్నం అలా కనిపించింది. కనిపించి ఆశీర్వదించారు, చల్లగా ఉండు అంటూ ఆశీర్వదించారు. తల మీద అలా వేశారు. ఆ బరువు కూడా నాకు తెల్లారేదాకా తెలిసింది.
తెలిసింది. హ్మ్. హ్మ్.
కళ్ళు తెరిచేటప్పటికి ఏం లేదు, మంచం మీద ఉన్నాను. ఉంటే సరే ఆ రోజు మరుసటి రోజు నేను అప్పుడు ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చదువుతున్నాను అనమాట.
ఓకే.
అసైన్మెంట్స్ కాలేజీలో సబ్మిట్ చేయాలి. చేయాలంటే ఆ పేపర్స్ కాలేజీలో ఇవ్వాలన్నమాట.
హ్మ్.
ఇవ్వడానికి అది ఏంటి ఇవాళ బాబా గారు వచ్చారు, పూలు వేయించుకున్నారు, ఏంటా ఇలా జరిగింది ఏంటో అదే ఆలోచనతో ఆ రోజు ఉదయం పూజ చేసుకొని కాలేజీకి వెళ్తున్నాను అనమాట. వెళ్తుంటే దోవలో కరెక్ట్గా కాలేజ్ ఇంకా కొంచెం దూరంలో ఉందనగా నేను అప్పుడు రిక్షాలో విజయవాడలో ఉండేదాన్ని. రిక్షాలో వెళ్తుంటే సిద్ధార్థ కాలేజ్ అనమాట.
హ్మ్.
కరెక్ట్గా టర్నింగ్ అవుతున్నాను. అవుతుంటే నా రిక్షా ఇలా తిరిగింది, స్పీడ్గా జీప్ వచ్చి మా రిక్షాని గుద్దేసింది.
హ్మ్.
గుద్దేసింది. అసలు నా చేతిలో ఉన్న పుస్తకాలు కానీ పర్సు కానీ చెల్లా చెదిరైపోయినాయి. రిక్షా టైర్లు మూడు టైర్లు వంగిపోయినాయి.
హ్మ్.
అసలు యాక్చువల్గా వాడొచ్చిన స్పీడ్కి ఆ రిక్షా ఎగిరిపోవాలి.
హ్మ్.
ఆ ఎగరకుండా అలా డౌన్గా కుదిపోయేటప్పటికి నేను రిక్షాలో అలా కుదిపడ్డి పడిపోయినట్టు అయిపోయాను అనమాట. చుట్టూ జనం మూగారు, ఏదో అయిపోయింది, ఈ అమ్మాయి చచ్చిపోయి ఉంటుంది లోపల అనుకొని అనుకుంటున్నారు. అనుకుంటుంటే నేను నాకు భయం వేసిపోయింది. తర్వాత అందరూ వచ్చి ఏమవలేదు ఏమో దింపుతుంటే ఎటు చూసినా ఒక రక్తం కూడా కనబడట్లే, ఒక గీత ఇలా గీసినట్టు కూడా కనబడట్లేదు, ఏమీ అవ్వడం లేదు, నేను బాగానే ఉన్నాను. నన్ను దింపారు. అంటే అందరూ జీపోడిని తిడుతున్నారు, రిక్షా వాడికేమో నేను మాకు తెలిసిన అబ్బాయి నన్ను రెగ్యులర్గా తీసుకెళ్ళే అతను, సరే నువ్వు రిక్షా అది బాగు చేయించుకో అంటూ అతనికి డబ్బులు ఇచ్చి పంపించాను అనుకున్నాను.
హ్మ్.
అంటే ఆ పూలు ఎప్పుడైతే ఆయన వేయించుకున్నారో ఆ కర్మ, నాకు జరిగే కర్మని బాబా తీసేసుకున్నారు.
తీసేసుకున్నారు. ఆ బ్లెస్సింగ్ ఇచ్చేసారు ముందే.
తీసే ముందు ఆ బ్లెస్సింగ్ ఇచ్చేశారు. అప్పుడు నాకు అర్థమైంది, ఓ అందుకే నువ్వు వెళ్ళవద్దు, వేరే వాళ్ళ చేత ఇచ్చి పంపించు.
పంపించు.
ఆ ప్రమాద సంఘటన ఎప్పుడైతే నాకు తెలియజేశారో బాబా గారు, ఆ రోజు నుంచి ఇంకా ఎక్కువ బాబా గారి మీద నమ్మకం పెరిగిపోయింది. యాక్చువల్గా ఏ కాలో చెయ్యో ఇరిగిపోయి ఇవాళ హ్యాండిక్యాప్డ్గా ఉండేదాన్ని.
హ్మ్.
నేను ఇవాళ ఇంత క్షేమంగా ఉండి ఇవాళ మీ స్టూడియో దాకా వచ్చి ఫస్ట్ టైం నేను ఎటువంటి పబ్లిక్ ప్రచారాలకి వెళ్ళలేదమ్మా, అస్సలు ఇప్పటి వరకు ఎటువంటి ప్రసంగాలు చేయలేదు.
ఓకే.
ఎందుకంటే పబ్లిక్లోకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు మనం చేస్తున్నాము చేస్తున్నాము అని చెప్పాల్సిన అవసరం లేదు. పిచ్చుకాలికి దారం కట్టి లాగినట్లుగా భక్తుల్ని ఎలా లాక్కుంటారో అలా నన్ను బాబాగారు లాక్కున్నారు. అందుకని ఫస్ట్ నేను ఎందుకు ఇక్కడ దాకా వచ్చానంటే పది మందికి తెలియజేయాలి బాబాగారి లీలలు, వాళ్ళు కూడా అనుభూతి పొందాలి అనే ఉద్దేశంతో నేను ఇక్కడ దాకా వచ్చాను.
లీలలు. అదే.